అయ్యగారు, రోజు రోజు మరి ఎండలు మండిపోతున్నట్టు మరి క్రైస్తవ్యం మీద కూడా అనేక విధాలైనటువంటి దాడులు కూడా దినదినం పెరిగిపోతూనే ఉన్నాయి. మరి దేశంలో ఉత్తరాదిని మొదలుకొని దక్షిణాది వరకు మెల్లిమెల్లిగా ప్రాకుతూ వస్తున్నాయి. మరి గోదావరి ఖనిలో చూసినట్లయితే ఒక క్రైస్తవుడు తన కూతురు పండుగకు తొట్టెల కార్యక్రమానికి ఏదో ఒక ఇన్విటేషన్ కార్డు ఇస్తూ అందరికీ శుభవార్త ప్రకటించాలని కరపత్రికలు పంచుతూ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటే బస్టాండ్లో అక్కడ ఉన్నటువంటి పోలీస్ గార్డ్స్ కానిస్టేబుల్సే అతన్ని మోకరింపజేసి ముక్కునాలకు రాయించి ఆ కరపత్రికలు చింపించి అతనితోనే డస్ట్బిన్ వేయించి బొట్టు పెట్టి జై శ్రీరామ్ అని నినాదాలు చేయించి ఎటు వెళ్తుంది ఈ సమాజం? చట్టాలు, రాజ్యాంగం, పోలీసు వ్యవస్థ ఉండి కూడా రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి విధంగా సపోర్ట్ చేస్తున్నట్టు కనబడుతుంది. దీనికి ఒక ఏం చేయాలి, ఏం చేయాల్సినటువంటి అవసరం ఉంది?
ఏం చేయాలి అని అంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రకమైన భౌతిక దాడులకు దిగటం ఈ మధ్య ఎక్కువైంది అనే పాయింట్ మనం మొదట మాట్లాడదాం. దీనికి అర్థం ఏంటంటే సుస్పష్టంగా వాళ్ళు తర్కరీత్యా హేతువాదముతో హేతుబద్ధంగా మన సువార్తకు కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఇవ్వడానికి, ఎదురువాదం చేయడానికి ప్రయత్నించి ఓడిపోయామని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఇది వాళ్ళు చేస్తున్న మౌన ప్రకటన.
ఓకే.
ఈ మతోన్మాదులు క్రైస్తవులు చేస్తున్న ప్రకటనకు మేము ఎదురుగా వాదించి గెలవలేము కనుక భౌతిక దాడులకు దిగుతాం అని. అంటే వాళ్ళు ఎప్పుడైతే భౌతిక దాడులకు దిగారో నీ మాటకు మాట మేము ఎదురు చెప్పి నీ సువార్త అబద్ధమని అది తప్పని నిరూపించే అవకాశం మాకు లేదు అని అంటే మేము ఓడిపోయాం, వాదనలో ఓడిపోయామని ఒప్పుకోవడమే ఈ కొట్టడం. ఇది మౌన ప్రకటన.
ఓకే.
భార్యాభర్తలు మాట్లాడుకున్నప్పుడు కానీ, ఇంటి పక్కోళ్ళు, ఇరుగు పొరుగోళ్ళు, పాలోళ్ళు మాట్లాడుకున్నప్పుడు కానీ కొట్టడం ఎప్పుడు జరుగుతుంది? ముందే పడి కొట్టరు, మీద పడి ముందే కొట్టరు. కొంత ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత ఆర్గ్యుమెంట్ ఓడిపోతున్నాడు అవతల కొడతాడు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు అదే జరిగింది, జరుగుతూ ఉంది. ఇంకా సువార్తను వ్యతిరేకించి గెలవడం అనేది ఎవరికి సాధ్యం కాదు. సువార్త దేవుని శక్తి అని బైబిల్లో ఉంది. తర్వాత వీళ్ళు చేసేదంతా కూడా సెల్ఫ్ డిఫీటింగ్. ఆ మతోన్మాదులు చేసేది సెల్ఫ్ డిఫీటింగ్. బలవంతపు మత మార్పిడులు నశించాలి అంటున్నారు వాళ్ళు. మరి ఇప్పుడు వాళ్ళు చేసింది కదా బలవంత మత మార్పిడి.
ఇది బలవంతం అసలు
మనం ఎవరినైనా కొడతాము, చేస్తాము, ముక్కునేలకు రాయి, నువ్వు జై యేసు ప్రభువను లేకుంటే చంపేస్తామని ఎప్పుడైనా అన్నామా?
లేదు, ఒక్కటి కూడా లేదు వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు అంటున్నారు. బలవంతం అనేది వాళ్ళు చేస్తున్నారు.
మళ్ళీ వీళ్ళ మీద రుద్దుతున్నారు.
బెదిరించి, కొట్టి, హింసించి జై శ్రీరామ్ అని పలికించడం కూడా అది శ్రీరాముల వారికి అవమానమే.
శ్రీరాముని చరిత్ర విని ఆ కథలో ఉండే శ్రేష్టత, ఆ చరిత్రలో ఉండేటటువంటి అద్భుతమైన ఆధ్యాత్మిక సందేశము, అందులో ఉండే శ్రేష్టత, దానిని గమనించి మనసు పారేసుకొని ఒక యువతి ఒక యువకుడిని చూసి ప్రేమలో పడ్డట్టు, ఇంత అద్భుతమైన వ్యక్తిత్వం కదా శ్రీరామచంద్రుల వారిది, ఆ చరిత్రలో నాకిన్ని అద్భుతమైన పాఠాలు దొరుకుతున్నాయి అని అభిమానంతో మనసు పారేసుకొని ప్రేమించి ప్రేమలో పడ్డట్టుగా భక్తిలో పడాలి. అది నిజమైనటువంటి రామభక్తి అవుతుంది. లేదా ఏదైనా దైవభక్తి అంటే అలాగే ఉండాలి. అది రాముడు కానీ కృష్ణుడు కానీ లేకపోతే అల్లా మీద కానీ గౌతమ బుద్ధుడి బోధనల మీద కానీ యేసయ్య మీద కానీ యేసు ప్రభు మీద కానీ ఆ మార్గములో ఆ వ్యక్తిలో ఆ వ్యక్తిత్వంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సౌందర్యాన్ని బట్టి మనసు పారేసుకొని వెంటబడాలి. అది నిజమైనటువంటి భక్తి. వీళ్ళు కొడుతున్నారు, జై శ్రీరామ్ అనకపోతే కొట్టడం ఆపరు అని బలహీనులు భయపడి ఆ బాధకు తట్టుకోలేక సరే జై జై శ్రీరామ్ అన్నంత మాత్రాన అన్నమయ్య లాంటి భక్తులు అవుతారా? భక్త రామదాసు లాంటి భక్తులు అవుతారా?
కాలేరు కాలేరు.
కాలేరు కదా. కనుక వీళ్ళు ఈ విధంగా చేయడం అంతా కూడా వాళ్ళ మార్గానికి వాళ్ళ ధర్మానికే అవమానం. శ్రీరామచంద్రునికి వాళ్ళ ధర్మానికి వాళ్ళ అవమానాన్ని చేస్తున్నారు. ఈ సంఘ పరివారులు 100 సంవత్సరాలు కష్టపడి ఒక్క స్వామి వివేకానందుడిని తయారు చేయలేకపోయారు.
తయారు చేయలేదు.
కానీ ఇట్లాంటి దుండగులను, దౌర్జన్యం చేసేవాళ్లను, రేపులు మానభంగాలు చేసేవాళ్ళనైతే లక్షల మందిని తయారు చేశారు.
పుష్కలంగా తయారు చేశారు.
కనుక ఇదంతా వాళ్ళ ఓటమి, వాళ్ళ ఓటమి ఇదంతా కూడా అన్ని విధాలా ఓడిపోయింది ఈ మతోన్మాదం. గోమాతను పరిరక్షించాలంటారు, గోమాతను రక్షించుకోవాలి, గోవు సర్వదేవతా స్వరూపం అంటారు, గోవును చంపిన వాడిని మేం చంపేస్తామంటారు. అల్ కబీర్లో ఉండేదంతా కూడా ఆర్ఎస్ఎస్ నాయకులే.
వాళ్ళు.
ఎంత రెండు నాలుకల ధోరణి కదా. కాబట్టి దేశ ప్రజలు గమనించుకోవాలి. ఇప్పుడు ఈ దేశాన్ని ఈ మతోన్మాదుల నుండి రక్షించుకునే బాధ్యత కానీ ఆ శక్తి సామర్థ్యాలు కానీ హిందూ సమాజానికే ఉంది. క్రైస్తవులు రక్షించలేరు. మనం ఎంత 2% 3% అంటున్నారు. మరి 2-3% ఉన్నోళ్ళము ఇంకా మైనారిటీ ముస్లిమ్స్ మేము ఎలా రక్షిస్తాం?
దేశాన్ని విశాల హిందూ సమాజమే రక్షించుకోవాలి, వాళ్ళు ఆలోచించుకోవాలి. ఏదో వీళ్ళు రామాలయం కడతాము అని అంటే మేము సరేనని ఓటేసాము. ఇవాళ ఆ దేశాన్ని వివేకానందులతో నింపే బదులు గాడ్సేలతో నింపేశారు.
నింపేశారు.
ఇది గాడ్సేల దేశమైంది తప్ప వివేకానందుల దేశం కాలేదు. మనం ఊహించగలమా వివేకానందుల వారు తుపాకీ పట్టుకొని ఒకవేళ మహాత్మా గాంధీని కానీ ఎవరిని కానీ కాల్చి చంపేయగలగడం మనం ఊహించగలమా?
అస్సలు ఊహించలేం.
శ్రీ రామకృష్ణ పరమహంస గారు కత్తి పట్టుకొని ఒకరిని పొడి చేయగలరా?
లేదు.
అసలు ఊహల్లో కూడా మనం ఊహించలేం. వాళ్ళు ఏదైనా వాదన చేస్తారంతే, ఇంక్లూడింగ్ స్వామి దయానంద సరస్వతి గారు. వాళ్ళు ఎవరూ ఆయుధం చేపట్టరు, మాటే ఆయుధం, వాదనే వాళ్ళ ఆయుధం. వినండి, మీరు బుర్ర తక్కువ వాళ్ళైతే మేమేం చేసేది, విని సత్యాన్ని గ్రహించండి అంతేనని బలంగా తమ వాదన వినిపిస్తారంతే. కానీ ఇప్పుడు దయానంద సరస్వతి గారి ఆ శైలి కానీ, వివేకానందుల వారు వారి గురువు గారైన రామకృష్ణ పరమహంస గారు కానీ, ఈ వరుస ఉన్నోళ్ళు ఎక్కడ దేశంలో అందరూ గాడ్సేలే ఉన్నారు, అలా తయారు చేశారు. కాబట్టి ప్రస్తుతం దేశాన్ని పాలిస్తున్న శక్తులు గాడ్సేలను, హంతకులను, అత్యాచారాలు చేసే రేపిస్టులను మాత్రమే తయారు చేయగలవు. కానీ వీళ్ళు ఎప్పటికీ దేశాన్ని వివేకానందుల దేశంగా మార్చలేవు ఈ శక్తులు అని గ్రహించి దేశంలోని విశాల హిందూ సమాజం వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. మనం మైనారిటీ, మరి మెజారిటీ తలుచుకుంటే పాడైపోని అనుకుంటే పాడైపోని దేశం.
అవును.
ఇప్పుడు 90% ఉన్నోళ్ళు పూనుకుంటే జరగంది, ఈ 2% వాళ్ళు ఎలా చేయగలుగుతారు? ప్రాక్టికల్లీ సాధ్యం కాదు కదా.
అవును.
మనం ఏంటి ప్రార్థన చేయగలం, రాజ్యాంగాన్ని ఆశ్రయించగలము. ఇప్పుడు రాజ్యాంగాన్ని అమలు చేయాల్సిన శక్తులే వాళ్ళు మతోన్మాద భావాలతో నిండిపోతే అప్పుడు మనం ఏం చేయగలం?
అవును.
రాజ్యాంగం ఉంది, అమలు చేయాల్సిన అధికారులు ఉన్నారు, వాళ్ళ మనసుల్లోనే ఇట్లాంటి విషబీజాలు ఉంటే మరి అప్పుడు మనం ఏం చేయగలం? క్రైస్తవుడా తిరుగుబాటు చేయలేడు. కాబట్టి అప్పుడు పైనున్న దేవుడు దిగొస్తాడు. ఈ లోపల ప్రపంచ ఏక ప్రభుత్వం వచ్చేస్తుంది. చూద్దాం, అంతా దేవుడి చేతిలో.
ఇప్పుడు Okay sir.